హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ అనేది మొత్తాన్ని పెట్టేసి ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసాం కదా, అక్కడికి స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఎంత పొడవు ఉంది చూడండి, 6 ఇంచులకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. 6 ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేస్తాం కదా, హాఫ్ ఇంచ్ అనేది, అదే విధంగా ఇచ్చేసేయండి. ఇలా మన బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా మార్కింగ్ ఇస్తామో అదే విధంగా ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, లోతు అనేది ఈ విధంగా తీసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా ఉంటుందన్నమాట. చంకల్లో ముడతలు రాకుండా ఉండడం కోసము ఈ విధంగా ఫ్రంట్ లోతు ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చంకల్లో ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటాయి. ఇదిగోండి, మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. మనకి లోతు అనేది కొంచెం పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చూపించిన విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ టక్స్ అనేది ఇస్తున్నాను, ఎందుకంటే ఇది మనం మోడల్ అనేది పెట్టేసుకుంటాం కాబట్టి నెక్ అనేది తర్వాత మనం డ్రా చేసుకుందాము. ఇక్కడికి టక్స్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అనేది ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి ఈ డాట్ ఉంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, మనం పైన నుంచి షోల్డర్ దగ్గర నుంచి 9 ఇంచులకి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇక్కడ నుంచి 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ ఈ విధంగా. ఇదిగోండి, డాట్ వెడల్పు వచ్చేసి 2.5కి మార్కింగ్ ఇచ్చేసా. ఇలా క్రాస్గా నేను చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసారనుకోండి, 2.5కి ఖచ్చితంగా ఇచ్చేసేయండి. ఇదిగోండి, ఇలా నేను చూపించిన విధంగా ఈ టైప్లో గనక మనం మార్కింగ్ ఇచ్చేసామనుకోండి, మనకి ఫ్రంట్ అనేది కప్పు షేపు కరెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇలాంటి రోలర్ కనుక మీ దగ్గర ఉంటే ఇలా ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి టిప్స్ అనేది మనకు తెలిస్తేనే టైలరింగ్లో సక్సెస్ అనేది అవుతాము. వీడియో నచ్చింది అని అనిపిస్తే, ఎంతో కొంత యూజ్ అవుతుంది అని అనిపిస్తే మటుకు లైక్ చేయండి. Bye friends.